మా భూమి లాక్కున్నారు, మా భూమి పోయింది, మా రైతులు చచ్చిపోతున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు.
లేలే తప్పకుండా మేము ఇప్పించే బాధ్యత మాదే.
మా న్యాయం జరగాలి, మేడిపల్లి రైతులు న్యాయం జరగాలి. చాలా ఇరవై మంది చచ్చిపోయారు, ఈ భూమి లాక్కున్నారు. మేడిపల్లి రైతులకు రైతులు మేడిపల్లి రైతులకు న్యాయం జరగాలి. మా భూమి లాక్కున్నారు, మా భూమి లాక్కున్నారు.
మా భూమిని మాకు తయారు చేసి ఇయ్యాలా?
ఇరవై మంది చచ్చిపోయారు, ఇరవై మంది ఆత్మహత్య. మా భూమి లాక్కున్నారు, మాకు అన్యాయం జరిగింది. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
చేసుకున్నాం. బోర్లు పడని వాళ్ళు వర్షాధారంగా ప్రతి ఏడాదికి ఏడాది ఏడాది దున్నుకొని బతికేటోళ్ళము. మాకు ఆ బతుకు పోయింది, మా దగ్గరికి వెళ్ళి మా జీవన ఉపాధి మా చేతిలోకి వెళ్ళి పోయింది.
ఇది క్యాబినెట్ లా ఒక ఒక నిమిషం సార్, ఇది క్యాబినెట్ లో తీర్మానం చేశారు.
కాకా కాకా
అప్పటి కలెక్టరు ఎవరు మన ఎంవి రెడ్డి ఎంవి రెడ్డి గారు మాతో చర్చించి మీకు ఎకరానికి వెయ్యి గజాలు లెక్క ఇస్తామని అంటేనే మేము ఈ ల్యాండ్ ఇచ్చినాం, ఒప్పుకొని ఇచ్చినాం.
రఘునందనరావు ఒప్పుకున్నాం.
అందరం రైతులం కలిసి మూకుమ్మడిగా ఒప్పుకొని ఇచ్చినాం. కానీ ఇప్పటి వరకు మాకు అమలు కాలేదు. మూడు ఎకరాల ల్యాండ్ ఇస్తున్నది, మూడే మూడు ఎకరాలకు వెయ్యి వెయ్యి గజాలు ఇస్తున్నది, ఒక ఎకరానికి వెయ్యి గజాలు ఇస్తున్నది ఇప్పటి వరకు ఇవ్వలే. అక్కడ పక్కకు ల్యాండ్ ఉంది అని వదిలేసారు, గాలికి వదిలేసారు. అవి కబ్జాలు అవుతున్నాయి, అవి ఎవరు పట్టించుకుంటలేరు. ఏ కలెక్టర్ పట్టించుకుంటలేరు, మంత్రి పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఎంఆర్ఓ కంప్లీట్ ఇచ్చినా ఆమె పట్టించుకుంటాం.
ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు. మాకు న్యాయం కావాలి, మా భూమి మాకు కావాలి.
మేము ఈ విషయం మీద మేము అడిగినాం సార్, మాకు ఇలా డెవలప్ చేసి ఇస్తామని అన్నారు కదా సార్.
ముప్పై ఎనిమిది మంది రైతులం. అయితే మేము హెచ్ఎండిఏకు దరఖాస్తు పెట్టుకున్నాం రెండు వేల పద్నాలుగులో, ఏది డెవలప్మెంట్కి ఇస్తామని.
అది
ఆ క్రమంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో క్యాబినెట్ ఏం చేసిందంటే యాభై ఎకరాలు రాచకొండ కమిషనరేట్కు, అరవై ఎకరాలు రైతులకు ఉప్పాలు బాగాయతలాగా అభివృద్ధి చేసి ఇస్తామని చెప్పి క్యాబినెట్ డిసైడ్ చేసింది. ఇక క్యాబినెట్ లెటర్ కూడా ఉంది దగ్గర
చూపెట్టదు, ఓపెన్ చేసి ఓపెన్
చూపెట్టారా సార్?
ఓకే ఓకే నువ్వు చెప్పేసేయండి అది మాట్లాడు.
చెప్పు.
చెప్పిన తర్వాత చూపి.
అయితే కేటాయించరు, మేము సంతోషపడ్డాం. సరే మాకు వెయ్యి ఎకరానికి వెయ్యి గజాలు ఇస్తారు, సంతోషపడ్డాం. అయిపోయింది, భూమి పూజ అయిపోయింది, రాచకొండ కమిషనరేట్కి అంత అయిపోయింది. తిరిగి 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 ఎక్కడ పోయినా రేపు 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 కేటీఆర్ దగ్గర పోయినాం, మల్లారెడ్డి సార్ దగ్గర పోయినాం. రోజు రేపే మా బస్ కిరాయిలు అప్పులు చేసుకొని కారు కట్టుకొని తిరిగి తిరిగి అలసిపోయినాం. ఈ భూమి కోల్పోయిన వాళ్ళు, దీని మీద ఆధారపడ్డ వాళ్ళు ఇరవై మంది చచ్చిపోయారు ఇప్పటికి. దీని మీద వ్యవసాయం చేసుకున్న భక్తులు ఈ భూమి లాక్కురు, కంపౌండ్ పెట్టుకురు, లోపల రాణిస్తారు.
అదే.
మరి మిగతా అరవై ఎకరాలు మాకు అభివృద్ధి చేసి ఎకరాన్ని వెయ్యి గజాలు ఇస్తే సంతోషంగా ఉంటుండే.
ఏమంటారు మరి అడిగితే వెయ్యి వెయ్యి గజాలు
మీ డిమాండ్ ఏంటి?
మేము తిరుగుతున్నాం సార్, ఈ చేయమని చెప్తున్నాం.
ఇసలే ఎందుకు ఇస్తారు?
తిరిగి తిరిగి మాకు రాచకొండ కమిషనరేట్ పోలీసులు యాభై ఎకరాలు కంపౌండ్ పెట్టుకోరు, ఇలా గవ్వలు రాణిస్తలేరు.
కాంపౌండ్ వాళ్ళు ఎవరు పెట్టుకోరు?
ఈ ఈ భూమి కోల్పోయిన రైతులు మేము దీని మీద ఆధారపడాలి, చచ్చిపోయారు.
అంటే మీ
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఏళ్ళు అయింది కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని?
ఇప్పుడు మూడేళ్ళు అయింది సార్.
రెండు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు మూడు మూడు సంవత్సరాలు అయింది.
రోజు
మూడు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి నా పేరు పంగా ఉమాశంకర్ నా పేరు.
నా
ఓకే.
మేము కూడా రైతుమే. అయితే ఒక మూడు సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిదిలో క్యాబినెట్ లో తీర్మానం చేసిర్రు.
ఏం కాదు తీయ, ఏం కాదు.
క్యాబినెట్ లో తీర్మానం చేసిన నుంచి క్యాబినెట్ లో తీర్మానం చేసిన నుంచి ఇప్పటి వరకు కూడా మేము కేటీఆర్ దగ్గరికి నాలుగు సార్లు పోయినాము, మల్లారెడ్డి గారి దగ్గరికి నాలుగు సార్లు పోయినాము, ఎన్నో సార్లు వందల సార్లు పోయినాము, కలెక్టర్ ఆఫీస్కు వందల సార్లు పోయినాము.
రజావాన్ని కింది పెట్టుకోద్దిగా. కిందికి కొంచెం డౌన్ చేయాలి, కొంచెం డౌన్.
కానీ మా రైతులకు న్యాయం జరగట్లేదు.
మాట్లాడు మాట్లాడద్దు.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది మంది కుటుంబాలు కూడా అందరూ కూడా ఆగమైపోయారు. ఒక్కరు కూడా వాళ్ళకి ఇండ్లు లేవు, ఏం లేవు. ఇప్పుడు ఈ భూమి వదిలేసి వ్యవసాయం బంద్ చేసి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు రోడ్డున పడ్డరు. వీళ్ళకు వీళ్ళు కేటా వీళ్ళ కేటాయించుకున్న ల్యాండ్కేమో ఫెన్సింగ్ వేసిర్రు. మా కేటాయించిన ల్యాండ్ అక్కడనే ఉంది, కబ్జాలకు గురవుతుంది. దాని మీద ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చర్య తీసుకుంటలేరు. కాబట్టి మాకు ప్రభుత్వం వెంటనే తొందరగా న్యాయం చేసి మాకు ఇస్తున్న ప్లాట్లు క్యాబినెట్లో తీర్మానం చేసి ఎకరానికి వెయ్యి గజాలకు ఇస్తున్న ప్లాట్లు మావి మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. లేదంటే మేము కలెక్టర్
కలెక్టర్ నోటీస్ కలెక్టర్ నోటీస్ పోయిందా? కలెక్టర్ కలిసారు.
ఇగో సార్, ఇగో ఇది క్యాబినెట్ క్యాబినెట్ లెటర్ ఇది.
నోటీస్కి పోయింది, కలెక్టర్ నోటీస్కి పోయింది, అందరి నోటీస్కి పోయింది, అందరి దగ్గర తిరుగుతూనే ఉన్నాము. కానీ ఎవరు స్పందించట్లేదు. మొన్న కూడా రీసెంట్లో ఒక నాలుగు రోజుల కింద కేటీఆర్ సార్ని కూడా కలిసినాం. అదే మంత్రి గారు వీళ్ళందరూ తీసుకుపోయి కల్పించారు. ఇప్పటి వరకు దాని మీద స్పందన లేదు. మాకు ఇమ్ముడు ఎట్లా మాకు ఏం చేస్తారో మాకు తెలియదు. మా ల్యాండ్ మాకు ఇవ్వాల.
మీరు ఎంతమంది ఉర్రు రైతులు?
మేము ముప్పై ఎనిమిది మంది రైతులు ఉన్నాము. నూట పదహారు ఎకరాలకు ఒక్కొక్కరికి ఎకరానికి వెయ్యి గజాలు చొప్పున లక్ష పద్నాలుగు వేల గజాలు మాకు అప్పచెప్పాలి ప్రభుత్వం అని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీ కేటీఆర్ ఏమి హామీ ఇచ్చిండు, ఏమన్నా ఇచ్చిండు?
ఈ వారం రోజులలో పది రోజులలో చేస్తామని అన్నారు. ఇప్పుడు పదిహేను రోజులు అయిపోయింది. ఇప్పటివరకు కూడా ఏం ఇక్కడ చలనం లేదు, ఏం లేదు. ఈ ప్రభుత్వం మాకు అసలు ఏం చేయట్లేదు. నిన్న మనమేమో ఎస్సీలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టి ఎస్సీలకు ఏదో చేస్తామని చెప్పి చెప్పారు. కానీ మాకు ఏం చేస్తలేరు. మాకు ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజులలో మాకు ఇమ్మీడియట్లీ మాకు కావాలని మేము కోరుతున్నాం.
Okay okay.